హాయ్ అండి, నమస్తే. నేను మీ Devi. Welcome to nadecreations. పచ్చళ్ళ సీజన్ వచ్చిందంటే మనం అన్నిటికంటే ముందుగా పెట్టుకునేది టమాటా పచ్చడి కదండి. టమాటా పచ్చడి అంటే ఇష్టపడని వాళ్ళు ఎవ్వరూ ఉండరు. మన తెలుగులో అయితే ఖచ్చితంగా ఈ టమాటా పచ్చడిని పెట్టుకొని త్రూ అవుట్ ఈ టేస్ట్ని ఎంజాయ్ చేస్తూనే ఉంటాం. మరి ఈ టమాటా పచ్చడిని ఒకసారి పెట్టుకుంటే మనకి త్రూ అవుట్ ఇయర్ ఫ్రెష్గా ఎలా ఎంజాయ్ చేయాలో ఈరోజు మనం చూద్దాం. ఇలా ఒకసారి తయారు చేసి పెట్టుకుంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం ఫ్రెష్గా ఈ పచ్చడిని పోపు పెట్టుకోవచ్చు. అలా అయితే మనకి ఘాటుగా చాలా బాగుంటుంది. అలాగే నిల్వ పెట్టుకోవచ్చు. అంటే ఒకేసారి పోపు పెట్టేస్తే మనకి ఫ్రెష్నెస్ అనేది తగ్గిపోతుంది కాబట్టి ఒకసారి చేసి పెట్టుకొని నిల్వ పెట్టుకోవడానికి, అలాగే ఎప్పుడు కావాలంటే అప్పుడు ఫ్రెష్గా పోపు పెట్టుకొని ఆ ఘాటు టేస్ట్ని త్రూ అవుట్ ఇయర్ ఎంజాయ్ చేయడానికి ఈ పచ్చడిని ఎలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు మనం చూద్దాం. దీనికోసం ఎర్రగా బాగా పండిన మంచి కండపట్టిన దేశవాళీ టమాటాలను అయితే తీసుకోండి. ఇవి దేశవాళీ టమాటాలతో అయితేనే ఈ పచ్చడి అనేది టేస్ట్గా ఉంటుంది. దీనికోసం హైబ్రిడ్ రకం తీసుకుంటే మీకు పచ్చడి అనేది అంత టేస్ట్గా రాదు. ఇలా తీసుకున్న టమాటాలని చక్కగా కడిగి తుడిచి ఎక్కడా తడి లేకుండా ఆరబెట్టేసుకోండి. ఒక కాటన్ క్లాత్ మీద ఆరబెట్టేసుకుంటే మనకి ఎక్కడా తడి లేకుండా వస్తుంది. ఇప్పుడు త్రీ హండ్రెడ్ గ్రామ్స్ వరకు సాల్ట్ నేను ఇక్కడ తీసుకున్నాను. నేను ఇక్కడ సాల్ట్ని తీసుకున్నానండి, మీకు కావాలంటే కళ్ళుప్పునైనా తీసుకోవచ్చు. దీంట్లో ఒక రెండు స్పూన్ల వరకు పసుపును వేసేసి మొత్తం ఈ మిశ్రమాన్ని యాడ్ చేసేసి బాగా మిక్స్ చేసేయండి. ఇప్పుడు ఒక ప్లేట్ని తీసుకొని మనం తీసుకున్న టమాటాలని ఒక నైఫ్తో ఫోర్ పీసెస్ లాగా కట్ చేసుకోండి. మనం కట్ చేసుకునేటప్పుడు వచ్చే జ్యూస్ను మాత్రం అది వేస్ట్ అవ్వకుండా జాగ్రత్త పడుతూ మనం టమాటాలని కట్ చేసుకోవాలి. ఇలా ఫోర్ పీసెస్ కట్ చేసుకుంటే సరిపోతుంది. లేదా సైజుని బట్టి ఫోర్ కానీ లేదా సిక్స్ కానీ కట్ చేసుకోవచ్చు. బట్ జ్యూస్ అనేది మాత్రం వేస్ట్ కాకుండా చూసుకోండి. ఎందుకంటే ఆ జ్యూస్ వేస్ట్ అయిపోతే మనకి టమాటా పచ్చడి టేస్ట్ అనేది తగ్గిపోతుంది. ఇలా పెద్దవైతే కొంచెం సిక్స్ పీసెస్, చిన్నదైతే ఒక ఫోర్ పీసెస్ తీసుకొని కట్ చేస్తే చాలు. అలా మొత్తం టమాటాలని కట్ చేసేసుకోండి. చూసారు కదా, ఈ సైజులో మనం కట్ చేసేసుకున్నాం. ఇలా కట్ చేసుకుంటే చాలు. ఇప్పుడు ఈ ముక్కల్ని పక్కన పెట్టేసుకొని మీరు ఏ దేంట్లో అయితే మీరు పచ్చడి పెట్టుకోవాలనుకుంటున్నారో ఆ పాత్రను తీసుకొని, నేనైతే ఇక్కడ ఒక ప్లాస్టిక్ బకెట్ని తీసుకున్నాను. దాంట్లో అడుగు భాగాన మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న సాల్టు అలాగే పసుపు మిశ్రమాన్ని కొద్దిగా లేయర్ లాగా వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఈ టమాటా ముక్కల్ని వేసేయండి. ఒకేసారి మనం పసుపు ఉప్పు కలపలేము కాబట్టి ఇలా చేసుకుంటే మనకి ఈజీగా ఈ పసుపు ఉప్పు అనేది టమాటా ముక్కల్లో మిక్స్ అయిపోతుంది. ఇలా కొద్దిగా టమాటా ముక్కలు వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి మనం కలిపి పెట్టుకున్న సాల్ట్ మిశ్రమాన్ని ఒక లేయర్ లాగా వేసేసుకుందాం. ఇలా మొత్తం బ్యాచెస్ లాగా టమాటా ముక్కలు అయ్యేంత వరకు ఇలా వేసేసుకుంటే మనకి పచ్చడిలో ఈ పసుపు ఉప్పు ఈజీగా మిక్స్ అయిపోతుంది. ఇదే ప్రాసెస్ని మీరు కళ్ళుప్పుతో చేసుకున్న వేసుకోవచ్చు.
ఇలా మొత్తం వేసేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి సాల్ట్ని వేసుకోండి. ఇలా మొత్తం టమాటా ముక్కలన్నీ అయిన తర్వాత మిగిలిన సాల్ట్ ఏదైతే ఉందో దాన్ని మొత్తాన్ని వేసేసి మనం కట్ చేసుకున్న పాత్రలో అడుక్కి మనకి టమాటా జ్యూస్ అనేది ఉండిపోతుంది కదా, దాన్ని కూడా మొత్తం ఇలాగా వేసేయండి. ఇలా వేసుకున్న తర్వాత మనం కలపాల్సిన అవసరం ఏం లేదు, ఎందుకంటే మనం పసుపు ఉప్పుని లేయర్స్లా వేసుకున్నాం కాబట్టి అది మిక్స్ అయిపోతుంది. ఇలా ఉన్న దాటి మీద ఒక మంచి మూతను పెట్టేసి, అంటే ఎక్కడ గాలి తగలకుండా తడి తగలకుండా ఉండే ఒక మూతను పెట్టేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక త్రీ డేస్ వరకు దీన్ని ఇలాగా పక్కన పెట్టేసుకోవాలి. మధ్యలో కలపడం మాత్రం మర్చిపోకండి. ఒక త్రీ డేస్ అయిన తర్వాత చూడండి, మనకి టమాటా ముక్కలు లోపలికి వెళ్ళిపోయాయి. అలాగే జ్యూస్ కూడా మనకి బాగా పైకి తేలింది కదా. అలా కాకుండా మీకు ఇంకో రకంగా కూడా చూపిస్తాను చూడండి. టమాటా ముక్కలు ఎలా నానాయి అంటే మనకి ఆ ముక్క నుంచి మనకు ఆ పైన ఉండే తొక్క అనేది సెపరేట్ అయిపోవాలి. అంటే మనం తొక్కను సెపరేట్ చేయాల్సిన అవసరం ఏమి లేదండి. అంటే అంత బాగా మనకి ఊరితేనే పచ్చడి అనేది టేస్ట్గా వస్తుంది. ఇప్పుడు ఈ టమాటా ముక్కల్ని జ్యూస్ని సెపరేట్ చేసేద్దాం. ఒక పళ్ళాన్ని తీసుకుని అలాగే మనం ఫ్రై డీప్ ఫ్రై చేసుకునేటప్పుడు చేసుకునే గరిటె ఉంటుంది కదా, దాని సహాయంతో మనం ఈ ముక్కలన్నిటినీ జ్యూస్ నుంచి ఈజీగా సెపరేట్ చేసేయచ్చు. దీన్ని ఇలాగ పళ్ళెంలోకి స్ప్రెడ్ చేసేయండి. మనం గట్టిగా పిండాల్సిన అవసరం ఏం లేదండి, జస్ట్ ఇలాగ తీసేసి జ్యూస్ కొంచెం అందులో ఉండేటట్టు చూసుకుంటే సరిపోతుంది. ఇలా మొత్తం తీసేసుకున్న ఈ ముక్కల్ని ఇలాగ మనం పక్కన పెట్టేసుకుని ఇప్పుడు ఈ జ్యూస్లో మనం చింతపండుని యాడ్ చేసుకుందాం. దీనికోసం అయితే కొత్త చింతపండుని మాత్రమే వాడుకోండి, అదైతేనే టేస్ట్ నెక్స్ట్ కలర్ కూడా చాలా బాగా వస్తుంది. ఇప్పుడు ఈ అడుగున్న జ్యూస్లో మనం చింతపండుని యాడ్ చేసుకుందాం. ఎక్కడ గింజలు నారలు లేకుండా తీసేసుకున్న ఒక కేజీ పావు చింతపండు, అంటే ఒక కేజీ టమాటాల కోసం వంద గ్రాముల చింతపండు అయితే సరిపోతుందండి. కొత్త చింతపండు అయితే బాగుంటుంది. అలాగే మీరు తీసుకున్న చింతపండులో టేస్ట్ని బట్టి మనం కొంచెం అటు ఇటు అయితే అవ్వచ్చు, కానీ ఖచ్చితంగా ఒక కేజీ టమాటాలకైతే వంద గ్రాముల చింతపండు ఖచ్చితంగా పడుతుంది. ఇక్కడ నేను ఒక కేజీ పావు చింతపండుని తీసుకున్నాను. ఇలా ఎక్కడ గింజలు నారలు లేకుండా రెడీగా తీసి పెట్టుకున్న ఈ చింతపండుని మనం సెపరేట్ చేసి పెట్టుకున్న జ్యూస్లో మిక్స్ చేసేద్దాం. దీంట్లో అలాగా వేసేయండి. దీన్ని మరి నానబెట్టాల్సిన పనేం లేదు. మనం ఈ జ్యూస్ని ఎండబెట్టుకునేటప్పుడే అందులో ఉండే చింతపండు కూడా ఆటోమేటిక్గా అది సోక్ అయిపోతుంది. ఇలా మొత్తం మిక్స్ చేసేసుకొని పళ్ళెంలో ఎండబెట్టుకోండి. ఇప్పుడు చూడండి, నాలుగు రోజులు ఎండబెట్టుకుంటే మనకి టమాటా ముక్కలు అనేవి చక్కగా ఇలా గలగలలాడుతూ ఎండిపోయాయి. ఇలా ఎండబెట్టుకుంటేనే మనకి పచ్చడి అనేది త్రూ అవుట్ ఇయర్ మంచి ఫ్రెష్ ఫ్లేవర్తో వస్తుంది. లేదంటే మనకు ఊట వాసనలో వస్తుంది కదా, ఆ ఫ్లేవర్ ఏమీ రాకుండా ఉండాలంటే టమాటా ముక్కల్ని ఇలా ఎండబెట్టుకోవాలి. అలాగే మనం జ్యూస్లో చింతపండు కలిపి ఎండబెట్టుకున్నాం కదా, అదైతే చిక్కగా ఇలాగా తయారవుతుంది. చూడండి, ఈ రెండు ఈ కన్సిస్టెన్సీలో ఉంటేనే, అంటే టమాటా జ్యూస్ అనేది ఇలా ఉండాలి, ముక్కలు అనేది అలా గలగలలాడుతూ ఉండాలి. అయితే ఈ రెండింటిని కలిపి మనం రుబ్బుకోవడానికి ట్రై చేస్తే మాత్రం ఇది అస్సలు మిక్స్ అవ్వదండి. సో ఇప్పుడు టమాటా ముక్కల్ని మెత్తగా ఎలాగా మనం మిక్సీ పట్టుకోవాలో చూద్దాం. ఇక్కడే చాలామంది రెండింటిని కలిపేసి రుబ్బడం కష్టం అని చెప్పి ముందే కలిపేస్తూ ఉంటారు. అలా చేయొద్దండి. ఇలా బాగా గలగలాడేంత వరకు ఎండబెట్టుకున్న ఈ టమాటా ముక్కల్ని ఒక మిక్సర్ జార్ తీసుకుని ఇప్పుడు కేవలం ఈ ముక్కలు మాత్రమే అందులో వేసుకోండి. జ్యూస్ని అయితే కలపద్దు. జ్యూస్ కలిపేస్తే మళ్ళీ అది మిక్సీ అవ్వదు. జ్యూస్ని కలపకుండా మీరు మొత్తం దీన్నంతటి మాత్రమే ఇలాగా మెత్తగా పౌడర్లా అయ్యేంత వరకు మిక్సీ పట్టేసుకోండి. ఇది ఈజీగానే అయిపోతుంది. ఇలా మొత్తం టమాటా ముక్కల్ని మిక్సీ పట్టేసుకోవాలి. చూసారు కదా, మనకి ఎంత చక్కగా పౌడర్ లాగా ఈ టమాటా ముక్కలు అయిపోయాయి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుని ఈ జ్యూస్ని మనం మిక్సీ చేసుకుందాం. ఇప్పుడు మళ్ళీ అదే మిక్సర్ జార్ని తీసుకొని మనం సపరేట్ చేసి పెట్టుకున్న ఈ టమాటా జ్యూసు అలాగే చింతపండు మిశ్రమాన్ని కూడా ఇందులో వేసేసి దీన్ని మాత్రమే కేవలం ఫస్ట్ మిక్సీ పట్టుకోండి. ఇది మొత్తం మనకి ముద్దలా అయిపోవాలి. ఇప్పుడు చూడండి, చక్కగా ఇది మనకి మిక్సీ అయిపోయింది కదా, ఇలా పేస్ట్ లాగా మనకు వచ్చేసింది. అయితే ఇప్పుడు ఇందులో ఈ ఇలా మిక్సీ పట్టుకున్న ఈ మిశ్రమంలో మనం ముందుగా పౌడర్లా చేసి పెట్టుకున్న టమాటా మిశ్రమాన్ని కూడా కొద్దిగా వేద్దాం. కొద్ది కొద్దిగా వేయండి. మొత్తం అన్నీ ఈ బ్యాచెస్ వైజ్గా వేసుకునేటప్పుడు మనకి టమాటా ముక్కలు నెక్స్ట్ ఈ జ్యూస్ కూడా మనకి ఈజీగా మిక్స్ అయిపోతుంది. ఇప్పుడు ఈ రెండింటిని మిక్సీ పట్టేసుకుందాం. చూసారా, మనకి ఈజీగా కలిసిపోయింది. ఇలా మొత్తం ఈ టమాటా ముక్కల తాలూకు పౌడర్ని అలాగే చింతపండు మిశ్రమాన్ని కూడా మనం ఇలాగే మిక్సీ పట్టేసుకుందాం. అంతేనండి, మనకి చక్కగా మొత్తం అంతా మిక్సీ అయిపోయింది. అయితే మనం వీటంతటిని బ్యాచెస్ వైజ్గా చేసుకున్నాం కాబట్టి వీటంతటిని ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక గరిటెని తీసుకొని వీటన్నిటిని బాగా మిక్స్ చేసేయండి. ఇలా మిక్స్ చేసిన తర్వాత ఇందులో మనం ఎంతైతే పోపు పెట్టుకోవాలనుకుంటున్నామో దాన్ని ఉంచేసుకొని మిగిలిన దాన్ని ఒక బాటిల్లోకి తీసి మనం స్టోర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా ఒక ప్లాస్టిక్ బాటిల్ని కానీ గ్లాస్ జార్ని కానీ తీసుకొని మీరు ఎంతైతే పోపు పెట్టుకోవాలనుకుంటున్నారో దాన్ని ఉంచుకొని రిమైనింగ్ని దీంట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. అంటే ఇంకొక జార్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుని ఎక్కడ మనకి తడి తగలకుండా టైట్గా మూతని పెట్టేసుకోవాలి.
ఇలా మూత పెట్టేసిన తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకోండి. ఇది మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు దీన్ని పోపు పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఈ మిగిలిన మిశ్రమాన్ని ఎలా తాలింపు పెట్టుకోవాలో చూద్దాం. ఒక కడాయిని స్టవ్ మీద పెట్టుకొని అది కొద్దిగా హీట్ అయిన తర్వాత మనం ఇప్పుడు మెంతి పొడిని ప్రిపేర్ చేసుకుందాం. పావు కప్పు కంటే కొంచెం తక్కువగా మెంతుల్ని కడాయిలో వేసుకొని అది కలర్ మారి మంచి ఫ్లేవర్ వచ్చేంత వరకు దాన్ని ఫ్రై చేసేసుకోవాలి. చూడండి, చక్కగా కలర్ మారింది, అలాగే మంచి ఫ్లేవర్ వస్తుంది కదా. దీంట్లో మనం ఇప్పుడు దేంతో అయితే మనం మెంతుల్ని మెజర్ చేసుకున్నామో దాంతో టూ టైమ్స్ ఆవాల్ని మెజర్ చేసుకోవాలి. ఆవాల్ని ఇలా యాడ్ చేసిన తర్వాత స్టవ్ ఆపేయండి. ఆ వేడికే మనకి ఆవాలు అనేవి ఫ్రై అయిపోతాయి. ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత చక్కగా చల్లారిన తర్వాత పౌడర్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు కడాయిలో ఒకటిన్నర కప్పు ఆయిల్ని వేసుకొని అది కొంచెం వేడైన తర్వాత మినప్పప్పు, అలాగే ఆవాలు వేసేసుకున్న తర్వాత మంచి కలర్ వచ్చేంత వరకు మినపప్పును ఫ్రై చేసుకొని దాంట్లో తుంచి పెట్టుకున్న రెండు ఎండుమిర్చిని వేసుకోండి. అలాగే ఫ్లేవర్ కోసం కొద్దిగా ఇంగువ, ఈ మిశ్రమంలో కొద్దిగా క్రష్ చేసి పెట్టుకున్న పొట్టు వెలిచిన వెల్లుల్లిని కూడా వేసేసి దాంతోపాటే పచ్చికరివేపాకుని కొద్దిగా కడిగి తుడిచి ఆరబెట్టుకున్న తర్వాత వేసేసుకొని ఫ్రై చేసేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ వేసేయండి. మనం స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మాత్రమే మనం రుబ్బి పెట్టుకున్న టమాటా మిశ్రమాన్ని వేసుకోవాలి. ఈ టమాటా మిశ్రమాన్ని యాడ్ చేసుకొని దాంట్లోనే మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న మెంతి పొడిని ఒక టేబుల్ స్పూన్ వరకు వేసేసి మిగిలిన దాన్ని స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. మనకు మామిడికాయల సీజన్ వచ్చింది కదా, ఎప్పుడైనా మనం పచ్చళ్ళు ప్రిపేర్ చేసుకునేటప్పుడు అందులో ఆ పౌడర్ వేస్తే టేస్ట్గా ఉంటుంది. దాంతోపాటే ఒక కప్పు కారాన్ని కూడా వేసేసి వీటన్నిటిని ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకోవాలి. మొత్తం బాగా అంతా కలిసేంత వరకు మిక్స్ చేసేయండి. ఇలా మిక్స్ చేసిన తర్వాత కొంచెం చల్లారిన తర్వాత మనం దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకోవచ్చు. అంతే, మనకి సంవత్సరం మొత్తాన్ని స్టోర్ చేసుకునేందుకు అలాగే ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడుకునేటప్పుడు పోపు పెట్టుకుందికి టమాటా పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇదైతే చాలా బాగుంటుందండి. దీని టేస్ట్ ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది, అందరూ ఎంజాయ్ చేస్తారు. దీన్ని మనం స్టోర్ చేసుకోవడానికి అలాగే దీన్ని మనం వాడుకోవడానికి కూడా త్రూ అవుట్ ఇయర్ వాడుకోవచ్చు. చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ఈసారి ఈ ప్రాసెస్లో టమాటా పచ్చడి పెట్టండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం నాదే క్రియేషన్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.